హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. కళింగ దేశాన్ని సింహధ్వజుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడట. అతనికి వింత వస్తువులు సేకరించటం, వాటి గురించి తన మంత్రితోనూ ఇతర పండితులతోనూ చర్చించి వినోదించటం అలవాటు. ఎవరైనా వింత వస్తువులు చూపిస్తే వారికి పెద్ద పెద్ద బహుమానాలు ఇచ్చేవాడట. అతడిచ్చే బహుమానం మోజుపై కొద్దీ ఒకరోజు కొందరు జాలరి వాళ్ళు ఒక అద్భుతమైన చేపను తీసుకువచ్చారు. అదేం చిత్రమో కానీ ఆ చేప నీళ్లలో నుంచి బయటకు తీసిన తరువాత కూడా చాలాసేపటి వరకు బ్రతికే ఉందట. దాన్ని చూసి ముచ్చటపడిన రాజు వాళ్లకు గొప్ప బహుమానం ఇవ్వాలని నిశ్చయించుకున్నాడు. మిత్రులను సామంతులను పిలిపించి ఆ వింత చేపను చూపించాడు. వాళ్ళంతా తమ జీవితకాలంలో అటువంటి చేపను చూడలేదని చెప్పారు. అలా కొంతసేపు దానితో వినోదించిన తరువాత ఆ చేపను తన భార్యలకు చూపడం కోసం అంతఃపురానికి పంపాలనుకున్నాడు సింహధ్వజుడు. రాజు అప్పుడు ఆ జాలరి వాళ్లను, ఇంతకీ ఈ చేప ఆడదా మగదా అని అడిగాడు. సింహధ్వజునికి యవ్వనంలో ఉన్న చక్కని భార్యలు ఉన్నారు. వారి దగ్గరికి రాజు ఆజ్ఞ లేకుండా గాలి కూడా ప్రవేశించదు. ఒకవేళ ఈ చేప మగదే అయితే దానిని భార్యలకు చూపకూడదు అనేది అతను అలా అడిగాడు ఆ జాలరి వాళ్ళను. రాజా, చేపలలో ఆడా మగ తేడాలు కనిపెట్టడం కష్టం, మాకు తెలియదు అని చెప్పారు జాలరి వాళ్ళు. అప్పుడు ఉన్నట్లుండి ఆ చేప పక్కుమంటూ నవ్వింది. కొంతసేపు గిలగిలా కుట్టుకుని ప్రాణాలు విడిచింది. ఆ వింతను చూసి సింహధ్వజునితో పాటు సభాసదులంతా ఆశ్చర్యపడ్డారు. రాజు తన మంత్రిని ఉద్దేశించి, మంత్రిగారు, ఈ చేప ఎందుకు నవ్విందో నువ్వు చెప్పగలవా అన్నాడు. అందుకు మంత్రి, మహారాజా, నీటి నుంచి బయటపడిన చేప చాలాసేపు వరకు ఉండటమే పెద్ద వింత. మీరు ఆ చేప ఆడదో మగదో చెప్పమని అడగటం మరొక వింత. ఇంకా ఆ చేప ఎందుకు నవ్విందో చెప్పమంటే చెప్పడం నా తరమా అన్నాడు. మంత్రి మాటలు వింటూనే రాజు చాలా కోపగించుకున్నాడు. చేప ఊరికే నవ్వదు, ఏదో కారణం ఉండకపోదు. ఆ కారణం ఏంటో మీరు తెలుసుకోకుండా కుదరదు. మీకు నేను 6 మాసాలు గడువు ఇస్తున్నాను. ఈలోపు అదేమిటో చెప్పకపోతే మిమ్మల్ని నేను ఉరి తీయిస్తాను అని మంత్రితో శపథం చేసి రాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక మంత్రి గారికి ఆ ఆజ్ఞతో చావు తప్పి కన్నులొట్టపోయినట్లు అయింది. ఇంటికి భోజనానికి వెళ్ళాడు. కానీ భోజనం తినబుద్ధి కావట్లేదు. అసలు ఆ చేప ఎక్కడి నుంచి వచ్చింది, అదెందుకు నవ్వింది, ఇదంతా నా నెత్తిన ఎందుకు చుట్టుకుంది అని ఒకటే కంగారు. ఆ మంత్రి గారికి ఒక కూతురు ఒక కొడుకు కూడా ఉన్నారు. వారు, నాన్నగారు, మీరు ఏదో కారణం లేకుండా అలా ఉండరు, మీరు భోజనం ఎందుకు చేయట్లేదు అని ఆ సమస్య ఏంటో మాకు చెప్పవలసింది అని పట్టుబట్టారు. ఇక చేసేది లేక మంత్రిగారు పిల్లలతో సంగతంతా చెప్పారు.
నాన్నగారు, మనకు 6 నెలలు గడువుంది. ఆలోపే దేవుడు ఏదో ఒక మార్గాన్ని తప్పకుండా చూపిస్తాడు. నేను రేపు పొద్దున్నే బయలుదేరి సకల రాజ్యాలు తిరిగి ఆ చేప నవ్వుకి అర్థమేమిటో కనుక్కుని వస్తాను అన్నాడు కొడుకు. అప్పుడు కూతురు కూడా, అన్న నేను కూడా నీతో వస్తాను అన్నది లలిత. ఆడపిల్లవు నువ్వెందుకమ్మా అని ప్రద్యుమ్నుడు వారించబోగా లలిత పట్టుబట్టింది. చేసేదేమీ లేక ప్రద్యుమ్నుడు లలిత కూడా గుర్రపు స్వారీలో మిక్కిలి నైపుణ్యం కలిగిన గుర్రాలను తీసుకుని చాలా దూరం ప్రయాణించారు. కళింగ రాజధాని ధర్మాపురం నుంచి బయలుదేరి ఆ సాయంత్రానికే అమరావతి నగరానికి చేరుకున్నారు. బుద్ధిమంతుల్లా కనిపించిన వారినందరినీ కూడా చేప నవ్విన కారణం ఏమై ఉంటుందని అడుగగా ఎవ్వరూ కూడా వారికి అసలు నిజం ఏమిటి అన్నది చెప్పలేకపోయారు. వారు తిరిగి తిరిగి అలసిపోయారు. ఒకచోట దాహానికి ఆగితే ఆ కోట గోడపైన ఒక శాసనం చూశారు. ఈ నగరపు యువరాణి ప్రభావతి సకల విద్యల్లోనూ ఆరితేరింది. వరుసగా 3 ఆటలు ఆడి ఆమెను చదరంగంలో గెలిచిన వారికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తారని ఆ శాసనం మీద ఉంది. గెలవకపోతే మాత్రం ఉరి తీస్తారట. అప్పుడు ఈ అక్కా తమ్ముళ్ళిద్దరూ కూడా, మనిద్దరికీ చదరంగం బాగా వచ్చు కదా, నేను వెళ్ళి ఆ అమ్మాయిని ఓడించి వద్దునా అని అడిగాడు అన్నగారు. కానీ లలిత మాత్రం, వద్దు అన్నయ్య, మనం వచ్చిన పని వేరే ఉంది, దీనిపైన దృష్టి పెట్టడం మంచిది కాదు అని అన్నను వారించింది. కానీ ప్రద్యుమ్నుడు చెల్లెలి మాటలు లెక్క చేయకుండా వెళ్ళాడు. ప్రభావతితో ఈ ఆట ఆడటానికి చాలా కాలం నుంచి ఎవ్వరూ రావట్లేదు. ప్రద్యుమ్నుడిని చూసి ప్రభావతికి చాలా ఉత్సాహం కలిగింది. 2 ఆటలు ఓడిపోయాడు ప్రద్యుమ్నుడు. చివరి ఆట మాత్రమే గెలిచాడు. కానీ ప్రభావతి ప్రద్యుమ్నుడిని ఉరి తీయమని ఆజ్ఞాపించి తన మందిరంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు రాజభటులు అతనిని రాజు వద్దకు తీసుకువెళ్లారు. మహారాజా, నేను ఒక ఆట గెలిచాను. ప్రభావతి నన్ను 2 ఆటల్లో మాత్రమే గెలిచింది. మీ శాసనం ప్రకారం ఆమెతో వరుసగా 3 ఆటల్లో ఓడిన వారిని మాత్రమే ఉరి తీయాలి. కనుక ఈ శిక్ష విషయంలో ఈ మాట చెల్లుబడి కాదు అన్నాడు. అన్నగారిని ఉరితీయటం ఆ నోట ఈ నోట లలిత చెవిని పడింది. ఎలాగైనా తన అన్నని తిరిగి తెచ్చుకోవాలని తానే పురుష వేషం ధరించి ఆస్థానంలోకి ప్రవేశించి ప్రభావతితో చదరంగం ఆటలు ఆడింది. ఎలాగైతే 3 ఆటల్లోనూ కూడా లలితే గెలిచింది. ప్రభావతి చేసేది ఏమీ లేక పురుష వేషంలో ఉన్న లలితను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. అప్పుడు లలిత, అయితే నిన్న నీతో ఆటలో ఆడిన చెరసాలలో ఉన్న వ్యక్తి మా అన్నయ్య, అతని విడిపించు, మా అన్నయ్య వచ్చాకనే నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది లలిత. పురుష వేషంలో ఉన్న రాకుమారుడిని చూసి ప్రభావతి సరే అని చివరికి చెరసాలలో ఉన్న అతన్ని విడిపించింది.
అప్పుడు వారిద్దరి పెళ్ళి చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఇలా పెళ్ళైన తర్వాత వారిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఇక లలితకు మాత్రం తన లోపల ఉన్న భయం అలాగే ఉంది. ఒకరోజు అన్నతో, అన్నగారు మీరు పెళ్లి చేసుకున్నారు, మీరు సంతోషంగా ఉండండి. నాన్నగారికి అప్పజెప్పిన పనిని నేను నెరవేర్చుకుని వస్తాను. నేను రేపు ఉదయమే బయలుదేరి వెళ్ళిపోతాను అన్నది. కానీ ఆ మాటలకు ప్రద్యుమ్నుడికి చాలా కోపం వచ్చింది. తండ్రి గారి బాధ్యత నీదేననుకున్నావా, నేను కూడా నీతో వస్తాను అని ఎవ్వరికీ కూడా చెప్పకుండా అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా చెరుకు గుర్రం మీద వనవాసానికి బయలుదేరారు. అలా వెళ్ళగా వెళ్ళగా వారు ఒక మర్రి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. చెల్లెలు నిద్రిస్తున్న సమయంలో ప్రద్యుమ్నుడు చుట్టూ కాపలా కాస్తున్నాడు. ఆ చెట్టు పైన గండభేరుండ పక్షి పిల్లలతో నివసిస్తుంది. ఆ పక్షి పిల్లలను ఒక కృష్ణ సర్పం తినేసి మెల్లగా జరజరా పాకుకుంటూ కిందికి వస్తుంది. అది గమనించి ప్రద్యుమ్నుడు దానిని ఒక్క వేటున నరికివేశాడు. అది చూసి ఆ గండభేరుండ పక్షులు చాలా సంతోషంతో, ప్రభు మీరు చాలా ఉపకారం చేశారు. ఎన్నో సంవత్సరాల నుంచి మేము పెడుతున్న పిల్లలను ఆ పక్షి తినేస్తుంది. ఇన్నాళ్లకు మాకు దాని నుంచి విముక్తి కలిగించారు మీరు అని కృతజ్ఞతలు చెప్పుకున్నాయి. అప్పుడు ప్రద్యుమ్నుడు చేప ఎందుకు నవ్విందో అని ఆ గండభేరుండ పక్షిని అడిగాడు. ప్రద్యుమ్నుడితో ఆ పక్షులు, స్వామి మాకు తెలియదు. ఈ మర్రి చెట్టు త్వరలో నుంచి వెళితే నాగలోకం వస్తుంది. ఆ నాగలోకానికి వెళ్ళండి. అక్కడ నాగకన్యలు ఉంటారు. వారు మీకు మీ ప్రశ్నలకు సరైన సమాధానం చెబుతారు అన్నాయి. అప్పుడు వెంటనే ప్రద్యుమ్నుడు చెట్టు దిగి కిందికి వచ్చి చెల్లెలికి కూడా చెప్పకుండా ఆ నాగలోకంలోనికి ప్రవేశించాడు. ఆ చేప నవ్వు అర్థం కోసం వెతుకుతూ. ఆ నాగలోకం చాలా అందంగా ఉంది. మిరుమిట్లు గొలుపుతూ ఇంద్రనీలమణులు చాలా బాగుంది. అక్కడికి వెళ్ళాక అతనికి అసలు శ్వాస తీర్చుకోవటం కూడా మర్చిపోయాడు. ఇంతలో అతనికి ఆ కృష్ణ సర్పం వెళ్ళిన జాడ కనిపించింది. దాని వెంటే బయలుదేరితే గండభేరుండ పక్షులు చెప్పిన నాగకన్య కనిపించింది. ఆ నాగకన్యకు నమస్కరించి ప్రద్యుమ్నుడు జరిగిన విషయం అంతా చెప్పాడు. అప్పుడు నాగకన్య కూడా పక్కున నవ్వి, ఓరి మానవ, ఆ మాత్రం కూడా మీరు గ్రహించలేకపోయారా? ఆ రాజుకి ముగ్గురు భార్యలు ఉన్నారు. ఆ భార్యలు మహా అందగత్తెలు. ఒకవేళ ఆ చేప మగది అయ్యుంటే అది ఏ పురుషవేషం ధరించినా మునిగానో లేదా మానవుడిగానో మారి తన భార్యలను అపహరిస్తుందేమోనన్న భయంతో ఆ రాజు ఆడదా మగదా అన్నాడు. ఈ విషయం తెలిసిన ఆ చేప నవ్వుకుంది. ఇంతటి కపట రాజ్యంలోనా నేను జీవిస్తున్నది అని ప్రాణాలను విడిచింది. దీనికేనా నువ్వు ఇన్ని ప్రయాసలు కోర్చి ఇంత దూరం వచ్చావు అని చెప్పింది.
అప్పుడు ప్రద్యుమ్నుడు నాగకన్యకు నమస్కరించి నాగలోకం విడిచి బయటకు వచ్చి చెల్లెలతో జరిగిన వృత్తాంతమంతా చెప్పి చేప నవ్వుకు అర్థం దొరికినందుకు ప్రభావతిను చెల్లెలను తీసుకుని తిరిగి రాజ్యానికి వెళ్ళాడు. అక్కడ రాజుగారికి జరిగిన కథంతా చెప్పి చేప నవ్వుకి అర్థం చెప్పగా రాజు చిన్నబుచ్చుకొని తన మనసులోని ఉద్దేశం చేప కనిపెట్టింది అని అప్పటి నుంచి తన భార్యలపై ఉన్న అనుమానాన్ని పక్కన పెట్టి స్వేచ్ఛగా వారితో ఉండసాగాడు. ఇదంతా తన బిడ్డలు కనిపెట్టినందుకు మంత్రి చాలా సంతోషించాడు. ఈ కథ మీకు నచ్చిందా? అయితే వెంటనే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.